కుప్పంలో chandrababu ఎందుకు ఓడిపోతున్నాడు, ఎలా ఓడిపోతున్నాడు? kuppam అసెంబ్లీ వివరాలకు వస్తే మొత్తం ఓటర్ల సంఖ్య 2,13,145. అయితే అందులో పోలైనటువంటి ఓట్ల సంఖ్య 1,83,027. ఇక chandrababu kuppam ప్రస్తావనకు వస్తే 1999 నుంచి 2019 వరకు చూసుకున్నట్లయితే 1999లో మొత్తం నియోజకవర్గంలో ఓట్ల సంఖ్య 1,25,357. ఇక అందులో chandrababuకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 93,288, అంటే 74.42% ఓట్లు దక్కించుకున్నారు. అదేవిధంగా chandrababuకు వచ్చినటువంటి మెజారిటీ చూసుకుంటే 65,683. ఇక 2024 మొత్తం ఓట్లు 1,40,153. ఇక chandrababuకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 98,123, అంటే 70% అన్నమాట. అయితే ఇక 4.42% తగ్గిన ఈ ఓట్లని కూడా చెప్పుకోవచ్చు. అంటే 6,195 ఓట్లు కోల్పోయాడు అని అర్థం. కానీ chandrababuకు వచ్చినటువంటి మెజారిటీ 59,588. మొత్తం ఓట్ల సంఖ్య చూసుకున్నట్లయితే 1,45,287. chandrababuకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 89,954, అంటే 61.9% అనమాట. అంటే 8.1% ఓట్లు chandrababu వైపు ఉన్న ఓట్లు తగ్గాయన్నమాట. అంటే 11,770 ఓట్లు కోల్పోయాడని అర్థం. అంటే ఇక మెజారిటీ 46,066. ఇక అదేవిధంగా 2014 మొత్తం ఓట్ల సంఖ్య చూసుకున్నట్లయితే 1,64,071. ఇక chandrababuకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 1,02,953. ఇక 62.5% అన్నమాట. అంటే 0.6% పెరిగింది. అంటే ఈ విధంగా చూసుకుంటే 985 ఓట్లు సంపాదించాడు. అయితే ఇక మెజారిటీ విషయానికి వస్తే 47,121 ఓట్లు మెజారిటీతో గెలిచాడు. ఇక 2019 మొత్తం ఓట్ల సంఖ్య చూసుకుంటే 1,72,329. ఇక chandrababuకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 1,00,146. ఇక పర్సంటేజ్ వైజ్గా 55.18% అనమాట. అదేవిధంగా 7.32% ఓట్లు తగ్గినవన్నమాట. ఇక 1,327 ఓట్లు chandrababu గారు కోల్పోయారని. ఇక మెజారిటీ విషయానికి వస్తే 30,720. ఇక క్లుప్తంగా చూసుకున్నట్లయితే ఇక మెజారిటీ విషయానికి వచ్చేస్తే 1999 నుంచి 65,687 ఓట్ల మెజారిటీ. అదేవిధంగా 2004 చూసుకున్నట్లయితే 59,588, 2009 చూసుకున్నట్లయితే 46,066, 2014 చూసుకున్నట్లయితే 47,121. ఇక 2019 చూసుకున్నట్లయితే 30,722. ఇక గత 5 ఎలక్షన్లలో 46.77% మెజారిటీ chandrababu గారికి తగ్గిందని కూడా ఈ యొక్క చార్ట్ను చూస్తే అర్థమవుతుంది. ఇక అదేవిధంగా భరత్ ఫ్యామిలీ గురించి చెప్పుకున్నట్లయితే 2014లో మరి భరత్కు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య 55,839, అంటే 33.9% భరత్కి పోలైనమాట ఓట్లు. ఇక 2019 వచ్చినట్లయితే 69,424 ఓట్లు భరత్ కైవసం చేసుకున్నాడు అనమాట. అంటే 38.25% అనమాట. ఇక గత రెండు ఎలక్షన్లలో 4.35% పెరిగిన పెరుగుదల భరత్ వైపు ప్రజలు మొగ్గు చూపించారని కూడా తెలియపరుస్తున్నారు. ఇక వైఎస్ జగన్ పాలన చూడక ముందు ఇక 2019 తర్వాత కుప్పంలో ఏం జరిగింది? ఇక 2021లో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. అది ఎలా సాధ్యమైంది? కుప్పం మున్సిపాలిటీ సాధారణంగా 39,261 ఓట్లు ఉన్న ఈ కుప్పం మున్సిపాలిటీని వైసీపీ ఏకపక్షంగా గెలిచింది. మొత్తం వార్డులు 25, అందులో వైసీపీ గెలిచినటువంటి వార్డులు 19, టీడీపీ గెలిచినటువంటి వార్డులు 6. ఇక ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే 39,261 ఓట్లలో ఇక మహిళలు 19,891, పురుషుల విషయానికి వచ్చేస్తే 19,370. ఇక టీడీపీ గెలిచిన 6 వార్డుల్లో ఆధిక్యము సెల్వరాజ్ 156 ఓట్లు, కస్తూరి 6 ఓట్లు, షబానా తాజ్ 104 ఓట్లు, దామోదరం 95 ఓట్లు, సోమశేఖర్ 151 ఓట్లు, సురేష్ 232 ఓట్లు మాత్రమే వీళ్ళకి మెజారిటీ వచ్చిందని కూడా చెప్పవచ్చు. అంటే ఇది చాలా స్వల్పం అని కూడా మనం భావించవచ్చు. ఇక అదేవిధంగా పంచాయతీలు వచ్చేసరికి మొత్తం పంచాయతీలు 89 పంచాయతీలు కుప్పం నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే ఇక వైసీపీ 69 గెలుచుకోగా ఇక టీడీపీ కేవలం 20 మాత్రమే కైవసం చేసుకుంది. అంటే ఇక్కడ ఎంపీటీసీలు వైసీపీలు కూడా 63 మంది వైసీపీ ఎంపీటీసీలు ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఇక మున్సిపాలిటీలు మొత్తం 12 ఉంటే వైసీపీ గెలుచుకున్నటువంటి మున్సిపాలిటీలు 8, టీడీపీ గెలుచుకున్నది కేవలం 4 మాత్రమే అని కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక గమనించాల్సినటువంటి విషయం కుప్పంలో ఏంటంటే కుప్పం అసెంబ్లీలో 68.5% రూరల్ ఓటర్లు ఉంటే 31.5% మరియు అర్బన్ ఓటర్లు ఉన్నారని కూడా ఇక్కడ మనకి తెలియపరచడం జరుగుతుంది. ఇక భరత్ గెలుపుకి అదనంగా కావాల్సినటువంటి ఓట్ల సంఖ్యకి వచ్చినట్లయితే 3,000 నుంచి 4,000 ఓట్లు, అంటే 0.02% ఓట్లు ఉన్నట్లయితే భరత్ ఇక్కడ మరి గెలవటానికి ఛాన్సెస్ ఉన్నాయని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. కారణం టీడీపీకి సంబంధించినటువంటి 28,000 నకిలీ ఓట్లు తొలగించడం దీనికి గమనార్హం ఈ నియోజకవర్గంలో అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీటిలో ఆల్రెడీ అధిక శాతం ఓట్లు లోకల్ బాడీ మున్సిపల్ ఎలక్షన్లో వైసీపీకి చేరింది.
ఇప్పుడు ఇక సంక్షేమము, మహిళా ఓటర్ల వలన భరత్కి ఓట్లు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. భరత్ స్వల్ప మెజారిటీతోనైనా ఇక్కడ గెలుపొందడం ఖాయమని మరియు అనేకమైన రాజకీయ విజ్ఞత గలవారు ఇక్కడ చెప్పటం జరుగుతున్నది. నియోజకవర్గంలో ఎప్పుడూ తిరగని chandrababu తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేనంతగా కుప్పంలో గడప గడపకి ప్రచారం జరిగింది. అదేవిధంగా chandrababu గారి సతీమైనటువంటి భువనేశ్వరి గారు, అదేవిధంగా కోడలు బ్రాహ్మణి, కొడుకు నారా లోకేష్ కూడా ఇక్కడ డోర్ టు డోర్ తిరగటం జరిగింది. అంటే ఎక్కడో లోపం జరుగుతుందని వాళ్ళకి అంతరాత్మకి తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా ప్రచారం కొనసాగించారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడున్న రాజకీయ విశ్లేషణ కానీ భావిస్తున్నది ఏంటంటే భరత్ స్వల్ప మెజారిటీతోనైనా ఇక్కడ కుప్పంలో గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా 2024 ఇక ఏపీ సీఎం జగన్ అని కూడా ముక్త కంఠంతో అందరూ భావిస్తున్నారు.